ధాన్యలక్ష్మికి కళ్యాణ్ అంటే కోపం వచ్చేటట్టు చేశాను. ఇప్పుడు కనుక కళ్యాణ్ని మనమే కిడ్నాప్ చేశామని తెలిస్తే ఇంకా ధాన్యలక్ష్మి మామూలుగా ఊరుకోదు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకోవడం అంతా కూడా స్వప్న వీడియో తీసి ఇంకా వీడియో తీసుకుని నేరుగా రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ దగ్గరికి వెళ్ళేసరికి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు, కావ్యకు చెప్పాలా వద్దా అని చెప్పి. రాజ్ రాజ్ అనుకుంటూ పరుగును వెళ్ళేసరికి ఏమైంది స్వప్న, నువ్వు వట్టి మనిషివి కూడా కాదు కదా, ఎందుకంత అలా పరుగు పెడుతున్నావు, ఏం జరిగిందో చెప్పని చెప్పాను. కానీ ఒక్కసారి ఈ వీడియో చూడు రాజ్ అని చెప్పనేసరికి ఇంకా స్వప్న అలా పరుగు పెట్టడం రూమ్లోంచి వస్తూ ధాన్యలక్ష్మి చూస్తుంది. ఏంటి స్వప్న రాజ్ గదిలో కంతలా పరుగు పరుగును వెళ్తుంది అని ఇంకా అడుగులు అడుగు వేసుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చేసరికి కళ్యాణ్ని కిడ్నాప్ చేసింది మనం అన్న విషయం గనక తెలిస్తే ధాన్యలక్ష్మి అత్త చంపేస్తుంది అన్న మాటలైతే ధాన్యలక్ష్మి చెవును పడతాయి. గబగబా లోపలికి వస్తుంది. ఫోన్ తీసుకునే ఫోన్ తీసుకుని మొత్తం అంతా వినేసరికి ఏంటి రాజు ఏంటిదంతా అని చెప్పాను. కానీ నువ్వు అస్సలు ఆ కంగారు పడద్దు పిన్ని, కావాలని రుద్రాని అత్తాలు నిన్ను ఎలాగా మైండ్ డైవర్ట్ చేసి కళ్యాణ్ అప్పు మీద కోపం పెంచుతున్నారో అలాగే వాళ్ళకి డబ్బులు అవసరం ఉండి రాజు కళ్యాణ్ని కిడ్నాప్ చేయించారు. చూసావా వాళ్ళు ఎంత దుర్మార్గులో, నువ్వేమో వాళ్ళ మాటలేమీ పట్టించు వాళ్ళ మాటలు వింటూ కళ్యాణ్ అప్పులని ఇంట్లోంచి బయటికి పంపించేసావని చెప్పనేసరికి ఇప్పుడు కళ్యాణ్ని ఎలా కాపాడతావు రాజ్, ఇరవై లక్షలు ఇచ్చి కాపాడతావా అని చెప్పాను. కానీ ఇరవై లక్షలు ఎందుకు ఇస్తాను పిన్ని, వాళ్ళు ఇంట్లో వాళ్ళని తెలిసిన తర్వాత ఎలా ఇస్తాను, వాళ్ళని ఎలా పట్టుకోవాలో అలాగే పట్టుకుంటాను అని చెప్పి వెంటనే ఇరవై లక్షలు అయితే ఒక బ్యాగ్లో పెట్టి అందులోనే ఒక చిన్న కెమెరా అయితే పెడతాడు. అంటే బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరు ఓపెన్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనిపించేటట్టుగా చిన్న కెమెరా పెడతాడు. ఇంకా అలా బాగ్ డబ్బులు తీసుకెళ్ళి పలానా చోట ఇమ్మనగానే పలానా చోట ఇచ్చేస్తాడు. అదంతా కూడా దొంగ నోట్లయితే రాజిస్తాడు. అవన్నీ ఇచ్చిన తర్వాత డబ్బులు మొత్తం తీసుకున్న తర్వాత కళ్యాణ్ని వదిలేస్తారు. కళ్యాణ్ని వదిలేయడంతో ఇంకా ఇద్దరు కూడా రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా డబ్బులు ఇంటికి తెచ్చుకుని ఇంకా నీకు నాకు నీకు నాకు అనుకుంటూ పంచుకుంటూ ఉంటారు. అలా పంచుకునే అంటే వాడు ఇక్కడ ఇక్కడికి వచ్చే లోపే ఐదు లక్షల రూపాయలు తన ఫ్రెండ్కి ఇచ్చేస్తాడు. ఫ్రెండ్కి ఇచ్చేయడంతో ఇంక ఇంటికి వచ్చి మిగిలిన డబ్బులు వాళ్ళిద్దరూ పంచుకుంటూ ఉండగా ఇంకా వెంటనే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఏంట్రా దొంగ నోట్లు ఇచ్చావు, ఏ నాటకాలుగా ఉందా ఏంటి, డబ్బులు లేవంటే లేవని చెప్పాలి, అంతేగాని దొంగ నోట్లు ఇవ్వడం ఏంటి అంటూ ఇంకా వాడు కేకలేసేసరికి మమ్మీ ఇవి దొంగ నోట్లు అంట అని చెప్పాను. కానీ ఏ మీకు నీ ఒరిజినల్ నోట్లు ఇవ్వాలా ఏంటి అంటూ ఇంకా రాజు ఇటు ధాన్యలక్ష్మి అందరు కూడా వస్తారు. ధాన్యలక్ష్మి స్వప్న వస్తారు. ఏంటి దొంగ నోట్లు ఏంటి, ఒరిజినల్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ ఇంకా గబ్బగబ్బా వెళ్ళి ధాన్యలక్ష్మి అయితే రుద్రాని చంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి నా కొడుకుని కిడ్నాప్ చేసి మళ్ళీ రాజుని అడిగి ఇరవై లక్షల రూపాయలు కావాలా, నాకు ఇప్పటికే మైండ్ వాష్ చేస్తున్నావు, కళ్యాణ్ మీద కోపం పెరిగేటట్టు, ఇప్పుడు కళ్యాణ్ కూడా కిడ్నాప్ చేసి నువ్వు డబ్బులు ఇలా సంపాదిస్తున్నావు అనమాట, ఇలాంటిది ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి వెంటనే జుట్టు పట్టుకుని అయితే బయటికి ఈడ్చుకొచ్చేస్తుంది ధాన్యలక్ష్మి. సో ధాన్యలక్ష్మి వదులని చెప్పాను కానీ ఏం జరిగింది ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ కళ్యాణ్ని కిడ్నాప్ చేయించింది వదిన. కిడ్నాప్ చేయించి రాజుకు ఫోన్ చేసి ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు ఈ తల్లి కొడుకులు ఇద్దరు, వీళ్ళకే ఖర్చుల కంట డబ్బులు ఇలా సంపాదించుకుంటున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ధాన్యం ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజమండి నేను చెప్పేది నిజమే అని చెప్పనేసరికి ఒక్కసారి వీడియో చూడండి అని వీడియో చూపించేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదని వాళ్ళని ఇంట్లోంచి పంపించేయాలని అందరూ కూడా అనుకుంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫర్దర్గా మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో ఫస్ట్గా మీరే చూడగలుగుతారు. Thank you for watching.